ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఏసీబీ సోదాలు అవినీతి పరులకు కొత్త భయాన్ని పరిచయం చేశాయి. లంచం సొమ్ములు దొరకకుండా జాగ్రత్త పడ్డ సిబ్బంది కీలక డాక్యుమెంట్ల దగ్గర మాత్రం బుక్ అయ్యారు. కోర్టుల్లో జరిగిన రిజిస్ట్రేషన్లు, భారీ భూమార్పిడి దస్త్రాల వెనుక ఆర్థిక అవకతవకలను క్షుణ్ణంగా పరిశీలిస్తుంది అవినీతి నిరోధక శాఖ. సోదాల్లో స్వాధీనం చేసుకున్న రికార్డులను సాంకేతికంగా పరీక్షించి ఆధారాలతో సహా పట్టుబడ్డ ఉద్యోగులపై చర్యలకు ఉపక్రమించనుంది.
సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో పర్సంటేజీల వ్యవహారం కొత్త కాదు. డాక్యుమెంట్ వాల్యూ ప్రాపర్టీని బట్టి సున్నా పాయింట్ ఐదు శాతం నుంచి ఒక శాతం వరకు ముక్కుపిండి మరీ వసూలు చేస్తుంటారు. లక్ష రూపాయల విలువైన భూమి రిజిస్ట్రేషన్ జరిగితే ఏడు పాయింట్ ఐదు శాతం ప్రభుత్వానికి స్టాంపు డ్యూటీ కట్టాలి. అదే సమయంలో సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు సిబ్బంది ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అనధికారికంగా వసూళ్లకు పాల్పడుతుంటారు. ఈ తరహా లంచగొండితనం వ్యవస్థీకృతమైపోయింది. ఇవి కాకుండా మిగిలిన లావాదేవీలకు సంబంధించి ప్రభుత్వం నిర్ణయించిన ఛార్జెస్ ఒక విధంగా ఉంటే రిజిస్ట్రార్లకు కట్టాల్సిన కప్పం మరో రేటుంటుంది. గోడు కట్టుకుపోయిన అవినీతిపై వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా ఏసీబీ రైడ్స్ చేయడం, లంచాలతో పట్టుబట్టడం జరిగేది. అయితే ఏటా వందల కోట్ల రూపాయల విలువైన రిజిస్ట్రేషన్లు జరిగే ఎస్ఆర్ఓ కార్యాలయాల్లో అవినీతి పరాకాష్ఠకు చేరిందనే ఫిర్యాదులు ఇటీవల ఎక్కువయ్యాయి. రికార్డులు మాయం చేసి రిజిస్ట్రేషన్లు కానిచ్చేస్తున్నారని, కొన్ని చోట్ల ప్రభుత్వ భూములకు రెక్కలు రప్పించేశారు అని ఆరోపణలు ఉన్నాయి. సర్వే నంబర్లు మార్చేసి చేస్తున్న మాయాజాలంపై ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని నిర్ణయించింది. ఏసీబీ డీజీ ఆదేశాల మేరకు రాష్ట్రంలో చాలా చోట్ల సోదాలు జరగ్గా విశాఖ మీద ప్రత్యేక ఫోకస్ పెట్టింది ఏసీబీ. ల్యాండ్ వాల్యూస్ ఆధారంగా భారీ ఆర్థిక లావాదేవీలు జరిగే Madhurawada, Pedagantyada super Bazar joint sub registrar కార్యాలయాల్లో ఏకకాలంలో జరిగిన సోదాల్లో రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడకపోయినా అవకతవకల్ని నిర్ధారించేందుకు అవసరమైన డాక్యుమెంటరీ ఆధారాలను ఏసీబీ సేకరించినట్టు తెలిసిందే. మొబైల్ ఫోన్స్, కంప్యూటర్లను స్వాధీనం చేసుకోవడం ద్వారా డిజిటల్ పేమెంట్స్, డాక్యుమెంట్ల ట్యాంపరింగ్ వంటివి ఏవైనా జరిగాయా అనేది నిర్ధారణకు వచ్చేందుకు అవసరమైన మెటీరియల్ దొరికినట్టు సమాచారం. రికార్డ్ రూమ్లను, సెల్ ఫోన్లను సీజ్ చేయడం చూస్తే ఏసీబీ లోతైన విచారణ పరిధిని ఎంచుకున్నట్టు తెలుస్తోంది. ఒక్క మధురవాడ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలోనే రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తయినప్పటికీ కక్షిదారులకు అందిన అరవై ఎనిమిది డాక్యుమెంట్ల ట్రూ కాపీలను సేకరించింది ఏసీబీ. భూ రిజిస్ట్రేషన్లకు సంబంధించిన లావాదేవీల రికార్డులు, ఆడిట్ డేటాను నిశితంగా పరిశీలించింది. ఎనీవేర్ కింద రిజిస్టర్ అయిన డాక్యుమెంట్ల వ్యవహారంలో అండర్స్టాండింగ్స్ కి సంబంధించిన కోణంలోనూ దర్యాప్తు జరుగుతోంది. విశాఖపట్నంలో భూముల మార్కెట్ విలువను ఎగువ మధ్యతరగతి అందుకోవడం కష్టంగానే మారింది. పైగా వివాదాస్పద భూముల రిజిస్ట్రేషన్ల ఆరోపణలు ఉన్నాయి. వందల కోట్ల రూపాయల విలువైన డాక్యుమెంట్లు ఇక్కడ నమోదయ్యాయి. దీంతో గత కొన్ని నెలలుగా చోటు చేసుకున్న లావాదేవీల సమగ్ర సమాచారం తమ వెంట తీసుకుని వెళ్లాయి ఏసీబీ బృందాలు. ఇక అవినీతి నిరోధక శాఖ తనిఖీలకు వెళ్లే సమయంలో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో అనధికారిక వ్యక్తులు తిష్టవేయడం కనిపించింది. వీళ్లకు కక్షిదారులకు ఎటువంటి సంబంధం లేదు సరికదా, డాక్యుమెంట్లు ఎప్పుడు రెడీ అవుతాయి, ఎప్పుడు కలెక్ట్ చేసుకోవాలి, అందుకు ఎంత చెల్లించాలి వంటి తెర వెనుక వ్యవహారాలు చక్కబెట్టేందుకు కొందరు సబ్ రిజిస్ట్రార్లు నమ్మకస్తులైన ప్రైవేటు వ్యక్తులను నియమించుకున్నట్టు నిర్ధారణ అయింది.
అయితే రెండు రోజుల పాటు నిర్వహించిన విస్తృత తనిఖీల్లో కొద్దిపాటు నగదు మినహా పెద్దగా పట్టుబడలేదు. పైగా ఫిర్యాదులు వెళ్లినట్టుగా భావిస్తున్న డాక్యుమెంట్లకు సంబంధించిన ఫైళ్ల విషయంలోనూ సబ్ రిజిస్ట్రార్లు ముందే జాగ్రత్త పడినట్లు ఏసీబీ వర్గాలు భావిస్తున్నాయి. ఈ నేపథ్యంలో స్వాధీనం చేసుకున్న డాక్యుమెంట్ల ఆధారంగా వచ్చే పదిహేను రోజుల పాటు విశ్లేషణ జరుగుతుందని సమాచారం. ఈ ప్రయత్నంలో సబ్ రిజిస్ట్రార్లు బుక్ అయిపోవడం ఖాయమనే ప్రచారం ఉంది. ఒకవేళ ఆధారాలతో సహా పట్టుబడితే అటు అవినీతికి సంబంధించే ఇటు శాఖాపరమైన చర్యలకు కేసుల నమోదుకు వెనకాడబోమని ఏసీబీ అధికారులు చెబుతున్నారు.